శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్రమాలికలో భాగంగా శోభన్ బాబు 1983 సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన బలిదానం, రఘురాముడు, ముందడుగు, ముగ్గురు మొనగాళ్ళు, తోడు నీడ, రాజకుమార్ వంటి 6 చిత్రాలతో పాటు శోభన్ బాబు 1984 సంవత్సరంలో నటించిన ఇద్దరు దొంగలు, బావ మరదళ్ళు, పుణ్యం కొద్దీ పురుషుడు, ఇల్లాలు ప్రియురాలు, సంపూర్ణ ప్రేమాయణం వంటి 10 చిత్రాలతో కలిపిన మొత్తం 18 సినిమాలతో కూర్చిన వివరాలను ఈ 23వ సంచికలో తెలుసుకుందాం. ఎస్ఏ చంద్రశేఖర్ దర్శకత్వంలో సంతోష్ ఆర్ట్ మూవీస్ బ్యానర్పై ఏ లక్ష్మణరావు, ఏఎన్ శ్రీనివాస్ సంయుక్తంగా నిర్మించిన బలిదానం సినిమా 1983 జనవరి 1వ తేదీన విడుదలైంది. యాక్షన్ డ్రామా ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రంలో శోభన్ బాబు, మాధవి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో జగ్గయ్య, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, సాక్షి రంగారావు, గుమ్మడి, నూతన్ ప్రసాద్, చంద్రమోహన్ మొదలైన వారు నటించి మెప్పించారు. శోభన్ బాబు, మాధవి ఒకరికొకరు కాలేజీలో పరిచయమవుతారు. ప్రారంభంలో ఇద్దరి మధ్య చిలిపి తగాదాలు, టీజింగ్. తరువాత ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టి పెళ్లి చేసుకుంటారు. ఆ తరువాత శోభన్ బాబు పోలీసు ఆఫీసర్గా సెలెక్ట్ అవుతాడు. దొంగతనాలు, మర్డర్లు, మానభంగాలు చేస్తూ బైకు మీద తిరిగే ముఠాకు చెందిన ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఆ ముఠా వాళ్ళు కక్ష కట్టి శోభన్ బాబు భార్య మాధవిని హత్య చేస్తారు. దాంతో శోభన్ బాబు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ బైక్ గ్యాంగ్ మీద ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు అనే ఇతివృత్తంతో మిగిలిన కథ నడుస్తుంది. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కామెడీగా, సెకండ్ హాఫ్ అంతా సీరియస్గా నడుస్తుంది. కొమ్మినేని శేషగిరిరావు దర్శకత్వంలో సాయికృష్ణ ఆర్ట్స్ బ్యానరుపై టి రాజమౌళి, టి భద్రయ్య నిర్మించిన రఘురాముడు సినిమా 1983 ఫిబ్రవరి 10వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శారద, సుమలత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రంగనాథ్, శరత్బాబు, సత్యనారాయణ, నూతన్ ప్రసాద్ మొదలైన వారు నటించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామ్మూర్తి రాసిన గీతాలకు చక్రవర్తి స్వరాలు కూర్చగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం, జానకి గానం చేశారు. నటశేఖర కృష్ణ, నటభూషణ శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చిన మరో సినిమా ముందడుగు. కె బాపయ్య దర్శకత్వంలో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై డి రామానాయుడు నిర్మించిన ఈ సినిమా 1983 ఫిబ్రవరి 25వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, కృష్ణ, శ్రీదేవి, జయప్రద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రావు గోపాలరావు, గుమ్మడి సత్యనారాయణ, అల్లు రామలింగయ్య మొదలైన వారు నటించారు.
ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే గుమ్మడి శివకృష్ణ అన్నదమ్ములు. శివకృష్ణ అభ్యుదయ భావాలు కలవాడు. ఆస్తిని ప్రజల కొరకు ఖర్చు చేయబోతే అన్న గుమ్మడి వారిస్తాడు. వారి మధ్య ఈ విధమైన అభిప్రాయాల భేదాల కారణంగా వారి పిల్లలైన కృష్ణ, శోభన్ బాబు ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుంటారు. అయితే ఆ తరువాత సంభవించిన పరిణామాల నేపథ్యంలో వారు తమ అపార్థాలను తొలగించుకుని ఏ విధంగా ఏకమవుతారు అనేదే ఈ చిత్ర సారాంశం. పరుచూరి సోదరుల శక్తివంతమైన సంభాషణలు చిత్ర విజయానికి తోడ్పడ్డాయి. ఈ చిత్రంలో వేటూరి సుందరరామ్మూర్తి గీతాలకు చక్రవర్తి సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల పాడిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. వీటిలో ఏ తల్లి కన్నదో నిన్ను అనే పాటతో పాటు నాకొక శ్రీమతి కావాలి అనే పాట, ప్రేమకు నేను పేదను కాను అనే పాటలు బాగా హిట్ అయ్యాయి. శోభన్ బాబు కృష్ణతో కె బాపయ్య దర్శకత్వంలో డి రామానాయుడు నిర్మించిన ఈ ముందడుగు చిత్రం తెలుగునాట ఒక చరిత్ర సృష్టించింది. అంతకుముందు ఏ మల్టీస్టారర్ సాధించని అరుదైన విజయాన్ని ముందడుగు చిత్రం సొంతం చేసుకుంది. తెలుగు మల్టీస్టారర్స్లో గోల్డెన్ జూబ్లీ జరుపుకున్న ఏకైక చిత్రంగా ముందడుగు నిలిచింది. తాతినేని రామారావు దర్శకత్వంలో లక్ష్మీ ప్రొడక్షన్స్ బ్యానరుపై ఏ పూర్ణచంద్రరావు నిర్మించిన ముగ్గురు మొనగాళ్లు సినిమా 1983 ఏప్రిల్ 14వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, రాధిక, లక్ష్మి ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, గిరిబాబు, విజయలలిత, రావి కొండలరావు మొదలైన వారు నటించారు. పీటర్ సెల్వకుమార్ కథకు పరుచూరి సోదరులు సంభాషణలు సమకూర్చారు. వేటూరి సుందరరామ్మూర్తి పాటలకు స్వరబ్రహ్మ కెవి మహదేవన్ స్వరాలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల అద్భుతంగా ఆలపించారు. వీటిలో సాయం పడితే, అంతా ప్రేమమయం, చెట్టు మీద పండు అనే పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. వి జనార్దన్ దర్శకత్వంలో మహేశ్వరి ఫిల్మ్స్ బ్యానర్పై ఎస్పి వెంకన్నబాబు నిర్మించిన తోడు నీడ సినిమా 1983 ఆగస్టు 27వ తేదీన విడుదలైంది. శోభన్ బాబు ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రంలో ఇతర పాత్రల్లో సరిత, రాధిక, గుమ్మడి నటించారు. ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం అందించగా నా తోడువై నా నీడవై అనే పాట ప్రజాదరణ పొందింది. గుత్తా రామినీడు దర్శకత్వంలో శ్రీనాథ్ మూవీస్ బ్యానరుపై ఆలపాటి రంగారావు నిర్మించిన రాజకుమార్ సినిమా 1983 సెప్టెంబర్ 2వ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో అంబిక, రావు గోపాలరావు, షౌకార్ జానకి, నిర్మలమ్మ, నూతన్ ప్రసాద్ మొదలైన వారు నటించారు.
కన్నడ భాషలో విజయవంతమైన చలిసువ మొడగలు అనే చిత్రానికి ఇది రీమేక్. ఈ చిత్రం కోసం ఆత్రేయ, ఆరుద్ర, వేటూరి సుందరరామమూర్తి, దాసం గోపాలకృష్ణ రాసిన గీతాలకు ఇళయరాజా సంగీతాన్ని అందించగా ఆ గీతాలను బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి వీణుల విందుగా ఆలపించారు. ఈ సినిమాలోని జానకి కలగనలేదు అనే పాట బాగా హిట్ అయింది. ఇప్పుడు 1984 సంవత్సరంలో శోభన్ బాబు నటించిన చిత్రాల గురించి తెలుసుకుందాం. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రామా ఫిల్మ్స్ బ్యానర్పై నటుడు కైకాల సత్యనారాయణ సమర్పణలో కె నాగేశ్వరరావు నిర్మించిన ఇద్దరు దొంగలు సినిమా 1984 జనవరి 1వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, కృష్ణ, రాధ, జయసుధ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామమూర్తి సాహిత్యానికి చక్రవర్తి బాణీలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల జనరంజకంగా ఆలపించారు. దో ఆంకే బారాహాత్ హిందీ సినిమా ప్రేరణతో రచయిత సత్యానంద్ తయారు చేసిన కథ దర్శకుడు కె రాఘవేంద్రరావుకు, హీరోలు కృష్ణ, శోభన్ బాబులకు బాగా నచ్చింది. దాంతో నటుడు కైకాల సత్యనారాయణ సమర్పణలో ఆయన సోదరుడు నాగేశ్వరరావు నిర్మాతగా 1983 జూన్ 1వ తేదీన వాహిని స్టూడియోలో ఇద్దరు దొంగలు చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. ఇలా ఉండగా ముందుగా అనుకున్న ప్రకారం అక్టోబరులో దసరా పండుగ సందర్భంగా విడుదల కావలసిన ఇద్దరు దొంగలు సినిమా కారణాంతరాల వల్ల 1984 జనవరి 14వ తేదీన శోభన్ బాబు పుట్టినరోజు సందర్భంగా విడుదలైంది. అయితే అదే రోజు దాసరి నారాయణరావు దర్శకత్వంలో కృష్ణ, కృష్ణంరాజు హీరోలుగా నటించిన యుద్ధం అనే సినిమా కూడా విడుదలైంది. ఒక హీరో నటించిన రెండు మల్టీ స్టారర్లు ఒకే రోజున విడుదల కావడం అన్నది తెలుగు సినీ చరిత్రలో అదే ప్రథమం. ఈ రెండింటిలో ఇద్దరు దొంగలు సినిమా మంచి విజయాన్ని సాధించి శోభన్ బాబు అభిమానులను ఉత్సాహపరిచింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రాశీ మూవీస్ బ్యానర్పై మంతెన దేవేంద్రరాజు సమర్పించిన బావా మరదళ్ళు సినిమా 1984 ఫిబ్రవరి 2వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సుహాసిని, రాధిక ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో మురళీమోహన్, రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్, గుమ్మడి తదితరులు నటించారు. నిజ జీవితంలో బంధుత్వాల మధ్య ఉన్న భావోద్వేగాలను సరైన రీతిలో చూపించగలిగితే కలెక్షన్ల వర్షం కురవడం ఖాయం. సరైన మోతాదులో డ్రామా పండాలి. అప్పుడే ప్రేక్షకుడు కథలో ఎమోషన్కి కనెక్ట్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ మరీ మళ్ళీ మళ్ళీ థియేటర్కు వస్తాడు. దానికో మంచి ఉదాహరణ బావా మరదళ్ళు. సినిమా రంగం మీద అభిమానంతో డిస్ట్రిబ్యూటర్గా కెరీర్ మొదలుపెట్టిన ఎం నరసింహారావు నిర్మాతగా మొదటి చిత్రం తన అభిమాన హీరో శోభన్ బాబుతోనే తీయాలని నిర్ణయించుకున్నారు. తమిళంలో రజనీకాంత్ హీరోగా వచ్చిన సినిమాను మన ఆడియన్స్ టేస్ట్కి తగ్గట్టు కీలక మార్పులు చేసి బావా మరదళ్ళు స్క్రిప్టు సిద్ధం చేశారు సత్యమూర్తి.
బావామరదళ్ల మధ్య ఆపేక్ష, అపార్థాలు, అనుబంధాలను చూపించిన తీరుకి ప్రేక్షకులు కదిలిపోయారు. బావామరదళ్ళు చిత్రం ఘన విజయం సాధించి 16 కేంద్రాల్లో 100 రోజులు ఆడి రికార్డులు సృష్టించింది. ఫ్యామిలీలతో థియేటర్లు కిటకిటలాడాయి. ఆడాళ్లు ఏకంగా కర్చీఫ్ పెట్టుకుని మరీ ఏడ్చేశారు. ఈ సినిమాతో నిర్మాత నరసింహారావుకు శోభన్ బాబుకి ఎంత బాండింగ్ కుదిరిందంటే ఆ తరువాత మరో 5 సినిమాలు శోభన్ బాబుతోనే తీసేంతగా. ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామమూర్తి వ్రాసిన పాటలను చక్రవర్తి సంగీత నిర్వహణలో సుశీల, బాలసుబ్రహ్మణ్యం, శైలజ అద్భుతంగా పాడారు. కట్టా సుబ్బారావు దర్శకత్వంలో రవిచిత్ర ఫిలిమ్స్ బ్యానరుపై వైవి రావు నిర్మించిన పుణ్యం కొద్దీ పురుషుడు సినిమా 1984 ఫిబ్రవరి 9వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ, రాధిక, సుత్తివేలు తదితరులు నటించారు. ఆచార్య ఆత్రేయ, సి నారాయణ రెడ్డి వ్రాసిన పాటలను సత్యం సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి ఆలపించారు. దాసరి నారాయణరావు కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో లలితాలయ మూవీ మేకర్స్ పతాకంపై వజ్జే సుబ్బారావు, విజయశంకర్ భట్ నిర్మాతలుగా ఎన్ఎన్ భట్ సమర్పించిన జగన్ సినిమా 1984 మార్చ్ 10వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ, సుమలత, జగ్గయ్య, గొల్లపూడి మారుతీరావు, అల్లు రామలింగయ్య నటించారు. ఈ చిత్రం కోసం దాసరి నారాయణరావు రాసిన పాటలను చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, రాజ్ సీతారాం, సుశీల, జానకి వీణుల విందుగా ఆలపించారు. కాగా రాక రాక వచ్చింది గాలివాన అనే పాట హిట్ అయింది. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో రోజా ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై వి కనకరాజు నిర్మించిన కోడెత్రాచు సినిమా 1984 మే 5వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, శ్రీదేవి, రావు గోపాలరావు, గిరిబాబు, షావుకారు జానకి మొదలైన వారు నటించారు. సత్యానంద్ మాటలు సమకూర్చిన ఈ చిత్రం కోసం వేటూరి సుందరరామమూర్తి వ్రాసిన పాటలను చక్రవర్తి సంగీత దర్శకత్వంలో బాలసుబ్రహ్మణ్యం, సుశీల, జానకి హృదయంగా ఆలపించారు. గోరువెచ్చ చందమామ, గంగమ్మ ఉరవడిలో అనే పాటలు ప్రజాదరణ పొందాయి. కె బాపయ్య దర్శకత్వంలో హిమా మూవీస్ బ్యానరుపై డి హిమబిందు నిర్మించిన దండయాత్ర సినిమా 1984 జూలై 12వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ, గుమ్మడి, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, సత్యనారాయణ మొదలైన వారు నటించారు. ప్రజాక్షేమమే తమ క్షేమమని భావించి పెద్ద మనుషులుగా చలామణి అయ్యే సంఘ విద్రోహుల ఆట కట్టించిన ఒక ఉన్నతాధికారి కథనాన్ని దర్శకుడు బాపయ్య హృదయానికి హత్తుకుపోయే విధంగా చిత్రీకరించారు. కథలో వాస్తవికత కోసం దర్శకుడు పొందుపరిచిన కొన్ని సన్నివేశాలు, సంఘటనలు చిత్రానికి ఎంతో నిండుదనాన్నిచ్చాయి.
యాంగ్రీ యంగ్ మ్యాన్గా, మనసున్న ప్రేమికునిగా హీరో పాత్రకు శోభన్ బాబు పరిపూర్ణత తెచ్చిపెట్టారు. ఆయన నటన అన్ని వర్గాల ప్రేక్షకుల ప్రశంసలను చూరగొంది. శోభన్ బాబు చేసిన ఫైట్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. పరుచూరి బ్రదర్స్ కూర్చిన సంభాషణలు రసవత్తరంగా సాగాయి. చక్రవర్తి బాణీలు కూర్చిన వేటూరి సుందరరామ్మూర్తి గీతాలు యువతను రంజింపచేశాయి. కాగా 1984లోనే శోభన్ బాబు నటించిన మిగిలిన చిత్రాలతో పాటు 1985వ సంవత్సరంలో శోభన్ బాబు నటించిన మహాసంగ్రామం, కొంగుముడి, మాంగళ్యబలం, దేవాలయం, ముగ్గురు మిత్రులు, శ్రీవారు వంటి చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.